అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్ర ప్రభు దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రామాయణంలో సుందరకాండ గురించి మనం చెప్పుకుందాం కదా ఇంతకు ముందు వీడియోలో. ఈ వీడియోలో ఏ సర్గ పారాయణం చేస్తే మనకి ఏ కర్మ తొలగిపోతుంది, రామాయణంలో ఏ సమస్యకైనా సరే ఒక రెమెడీ ఉంటుందన్నమాట. అందులోనూ సుందరకాండ మహా అద్భుతంగా పనిచేస్తుంది. సుందరకాండని పట్టుకుంటే ఇంకా దేన్ని పట్టుకోక్కర్లేదు. అన్ని రకాలైనటువంటి సమస్యలకి నిత్య పారాయణ గ్రంథం ఏదైనా ఉంది అంటే అది కేవలం సుందరకాండే. అందుచేత సుందరకాండ పారాయణం శ్రేయోదాయకం. సంతానం కావాలా? సుందరకాండ పారాయణం చేయాలి. భార్యాభర్తలు విడిపోబోతున్నారా? వాళ్ళు విడవకుండా కలిసే ఉండాలి అన్యోన్య దాంపత్యం కోసం సుందరకాండ పారాయణ చేయాలి. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలా? సుందరకాండ పారాయణం చేయాలి. దరిద్రం నుంచి బయటికి రావాలా? సుందరకాండ పారాయణం చేయాలి. భూ వివాదాలు, స్థలాలు కబ్జాలు చేసేసి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, శత్రువుల నుంచి మనకి జయం కలగాలి, ఏ సమస్యకైనా సరే సుందరకాండ పారాయణ. కాకపోతే ఏ కష్టానికి ఏ సర్గ పారాయణ చెయ్యాలి అన్నది మనం రాబోయే వీడియోలలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క సర్గని పారాయణం చేసుకుంటూ ఆ సమస్య నుంచి అధిగమించడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఏ సర్గ ఎప్పుడు అంటే మొండి రోగాలు సైతం, తీవ్రమైనటువంటి దరిద్రం సైతం ఖచ్చితంగా మనం పోగొట్టుకోగలం అన్నమాట. అటువంటి అద్భుతమైనటువంటి సుందరకాండ పారాయణం. మరి స్త్రీలు పారాయణం చేయవచ్చా? అలాగే సుందరకాండ మొత్తం పారాయణ చేసుకోవాలి అంటే సప్తాహం చేసుకోవాలని ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా. ఏడు రోజుల్లోనే మొత్తం అరవై ఎనిమిది సర్గలు పూర్తి చేసుకుంటాం, మొత్తం అంతా పారాయణ చేసుకోవాలి అనుకుంటే. అప్పుడు ఆఖరణ మాత్రం ఏం చేస్తాం, శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక సర్గతోటి మనం సమాప్తం చేసుకుంటాం. అది ఓకే. కానీ కష్టానికి వచ్చినప్పుడు మాత్రం ఆ కష్టానికి సంబంధించిన సర్గ ఒక్కటి చదువుకుంటే చాలు. అది కూడా ఇన్ని రోజులు అని చెప్పి పెట్టుకోండి, ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై రోజులు. అది ఆ నలభై రోజులతోటి మీరు చక్కగా చేసుకోవచ్చు. అది ఓకేనా? తర్వాత ఆడవారు పూజలు చేయొచ్చా అంటే ఆడవారు ముఖ్యంగా నైటీ వేసుకుని మాత్రం చేయకూడదు. సాంప్రదాయ దుస్తులు అంటే చీర కట్టుకుని మాత్రమే సుందరకాండ పారాయణ చెయ్యాలి. కోరికతో చేసేటప్పుడు ఖచ్చితంగా నియమాలు పాటించాలి. ఏ కోరిక లేనప్పుడు ఏ నియమాలు పాటించక్కర్లేదు. భక్తి శ్రద్ధలతో మాత్రం చెయ్యాలి. మీరు సంకల్పం చెప్పుకోండి, భక్తి శ్రద్ధ విశ్వాసంతో ఆ స్వామి మీదే మీ దృష్టి పెట్టి వేరే ఏ ఇతర ఆలోచనలు చేయకుండా చేసుకోవాలి. కొంతమందికి ఒక రోజులో తీరిపోతుంది. సుందరకాండ మొదలుపెట్టిన వెంటనే సమస్య నుంచి బయటకు వచ్చేసేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. అంటే వాళ్ళలో కర్మ అంత తొందరగా పోయిందనమాట. కొంతమందికి వారం రోజులు పడుతుంది, కానీ ఫలితం మాత్రం తథ్యం. మీకు ఏ కోరిక కావాలి అన్నా సరే చాలా ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఒకే ఒక సొల్యూషన్ అన్నమాట. ముందు మనం సుందరకాండ పారాయణం చేసుకోవచ్చు. సుందరకాండ పారాయణం చేసుకోవడమే కాదు, ఏ కష్టానికి ఏది పారాయణ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. మనం ముందర స్నానం చేసి చక్కగా దీపారాధన చేసుకుని వీలైతే ఆవు నెయ్యి, తర్వాత లేకపోతే కాస్త తేనె కానీ, లేకపోతే బెల్లం ముక్క కానీ, లేకపోతే పటికీ బెల్లం కానీ, ఏదైనా ఫ్రూట్స్ కానీ, ఏదైనా సరే ఏదైనా సరే మీరు నైవేద్యంగా పెట్టచ్చు. కానీ ఈ సుందరకాండ చదువుతున్న పారాయణం చదువుతున్న అన్ని రోజులు కూడా పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మాంసాహారం తినకూడదు. మీరు ఎంతకాలం అయితే ఈ సుందరకాండ పారాయణ చేస్తారో, ఎంతకాలం మీరు ఈ రామాయణం చదువుతారో అంతకాలము కూడా మీరు ఈ రెండు విషయాలలో కూడా ఖచ్చితమైన నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. భూశయనం చేయమని నేను చెప్పను, ఎవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు ప్రొసీడ్ అవ్వండి. కానీ చాలా ఖచ్చితమైన ఫలితం వస్తుందన్నమాట. సుందరకాండ అందరూ చదువుకోవచ్చు, ఫలానా వాళ్ళు మాత్రమే చదవాలని చెప్పి ఏమీ లేదు. కాకపోతే తప్పులు లేకుండా శ్లోకాన్ని చదువుకోగలిగితే తప్పులు లేకుండా శ్లోకాన్ని చదవండి. కాదు అంటారా, ఖచ్చితంగా నేను ఇప్పుడు మాకు రాబోయే వీడియోలో నేను సుందరకాండ పారాయణానికి ముందు చదువుకోవాల్సినటువంటి శ్లోకాలు చెప్తాను. ఆ శ్లోకాలు చదువుకున్నాక వెంటనే మనం ఏం చేద్దామంటే ప్రతిరోజు కూడా ఇన్ని చాప్టర్స్ అని చెప్పి చదువుకుందాం. అది రామాయణం అంతా సుందరకాండ అంతా చదివే పద్ధతి. మళ్ళీ లేకపోతే ఏ కష్టానికి తగ్గినట్టుగా ఆ చాప్టర్ని మాత్రమేనా చదువుకుందాం. రాబోయే వీడియోలో ఎలా ప్రొసీడ్ అవుతామన్నది నేను మీకు ముందుగానే చెప్తాను. Don't worry about that. ఎప్పుడైనా ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మరి వాళ్ళు సుందరకాండ ఎలాగ కంటిన్యూ చేస్తారు? చేయలేరు కదా. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఇబ్బంది వచ్చిన దగ్గర నుంచి ఫోర్ డేస్ లేదా ఫైవ్ డేస్ వాళ్ళకి ఆ ఇబ్బంది తొలగిపోయే అన్ని రోజులు మానేసేయండి. మానేశాక ఆ తర్వాత మీరు మళ్ళీ హెడ్ బాత్ చేసి కాస్త పసుపు కలిపినటువంటి వాటర్ని లోపలికి పుచ్చుకోండి. పుచ్చుకొని ఆ తర్వాత నుంచి మళ్ళీ యథావిధిగా సుందరకాండ పారాయణ చేసేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడైతే ఆపారో అక్కడి నుంచి మొదలు పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ సంస్కృత సుందరకాండ శ్లోకాలు చదవడానికి నోరు తిరగకపోయినా రాకపోయినా కనీసం వినండి, లేకపోతే వచనాన్నైనా సరే వినడానికి ప్రయత్నం చేయండి. నేనేమనుకుంటున్నానంటే ముందు మన ఛానల్లో వచనం కనుక విన వినిపించి ఆ వచనం విన్నాక ఆ తర్వాత సంస్కృత సుందరకాండ శ్లోకాలని నేరు ఒక్కొక్కటి సర్గ చొప్పున మనం చదువుకుంటూ వెళ్ళిపోదాం. అది ఒక సిరీస్గా చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఆ రకంగా ఫాలో అవుదాం. ముందు వచనం కనుక బాగా తెలిస్తే చక్కగా తర్వాత ఆ సుందరకాండ సంస్కృత శ్లోకాలు మనం మన ఛానల్లోనే చెప్పుకుందాం. అట్లీస్ట్ మనం చాలా జాగ్రత్తగా విన్నా సరే చాలా మంచి ఫలితం ఉంటుంది. అర్థం తెలుసుకుని వింటున్నాం కాబట్టి. ఆ తర్వాత మనం సంస్కృత శ్లోకాలు చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమీ దీంట్లో వర్రీ అవ్వక్కర్లేదు. మన ఛానల్లో అన్నీ కూడా అవైలబుల్గా చెప్పడం జరుగుతుంది. నేర్చుకునే ఆసక్తి ఉన్నవాళ్ళు చాప్టర్ వైజ్ కానీ లేకపోతే ఇన్ని రోజులు అని చెప్పి పెట్టుకుందాం. అన్ని రోజుల్లో సుందరకాండ పారాయణ పూర్తి చేసుకుందాం. సంస్కృత శ్లోకాల్లోనూ పూర్తి చేసుకుందాం. వచన రూపంగా కూడా మనం చేసుకుందాం. కష్టాల నుంచి బయటపడే ఒకే ఒక అద్భుతమైనటువంటి సొల్యూషన్ని మనం మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మనం చేద్దాం. అందరము కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా కాలం గడుపుతూ ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య పాదపద్మాలకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.